హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేం లేదంటూ మల్లిక ఫేస్ పక్క తిప్పుకుంది. ఆ మాత్రం నటించకపోతే మహి తనకి చిక్కడని ఆమె అభిప్రాయం. సారీ మల్లిక, నైట్ చాలా తిక్కలో ఉన్నా, అందుకే అలా మాట్లాడా అంటూ మల్లిక నుంచి వెనక నుంచి హాక్ చేసుకున్నాడు. ఈ రోజు మాత్రం పక్కా నువ్వు ఫేస్ అలా పెట్టకు అంటూ మల్లిక నడుం దగ్గర చేయేసి ఎల్ఈడీలో కనిపిస్తున్న మౌలిని చూసి షాక్ అయ్యాడు మహి. లేత గులాబీ రంగు సాఫ్ట్ సారీ, ఆమె వంటి రంగు కూడా చీరలో కలిసిపోయేసరికి మహికి నోటి మాట రాలేదు. మౌలి అందం ముందు ఎవరూ పనికిరారు. నిజంగానే దీని అందం ఒక అద్భుతం అంటూ తనలో తానే అనుకుని తనతో చేసిన ఛాలెంజ్ గుర్తొచ్చేసరికి నవ్వుకున్నాడు. మల్లిక, ఏంటి సార్ నైస్ పర్ఫ్యూమ్ బాగుంది అంటూ మల్లికను టక్కున వదిలి సోఫాలో కూర్చుని సీరియస్గా చూశాడు. అప్పటి వరకు కోరికతో రగిలిపోయిన మల్లిక ఒక్కసారిగా మహి అలా వదిలేసేసరికి తన ఫేస్ అంతా మాడిపోయింది. హలో మల్లిక, చెప్పండి సార్ అంటూ కోపంగా ఫేస్ పక్క తిప్పుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న మౌలిని చూసి, దీని అందం చూసా, నువ్వు నన్ను వదిలేసిందనుకుని మహి వైపు చూసింది. చెప్పిన పని ఏం చేశావు? ఈ రోజు నుంచి ఆ పనిలోనే ఉంటాను సార్. గుడ్, ముందు ఇచ్చిన వరకు సంగతి చూడు. అలానే ఈ రోజు నుంచి నువ్వు నా పిఏవి. ఏంటి సార్? ఆనందంగా అడిగింది. ఎందుకుండదు ఆనందం, మహిని తన సొత్తు చేసుకోవాలనుకున్నప్పుడు. ఏంటి సార్, నేను మీ పిఏనా? నమ్మలేక అడిగింది. అవును my dear కిలాడి అంటూ మహి కన్ను కొట్టాడు. సిగ్గుపడుతూ తెగ మెలికలు తిరిగింది మల్లిక. మెలికలు తిరిగింది చాలు, లేదంటే నడ్డి విరిగిపోతుంది ఫేస్ చిరాగ్గా పెట్టి అన్నాడు మహి. సారీ సార్, రేపటి నుంచి టైంకి ఆఫీస్కి రా, లేదంటే ఉద్యోగం ఊడిపోతుంది అంటాడు. ఏంటి సార్? అప్పటి వరకు ఆకాశంలో తేలాడిన మల్లిక మహి మాటలకి షాక్గా చూసింది. నా పిఏ అంటే ఎనీ టైం నాతోనే ఉండాలి, మరి తను నాకంటే లేటుగా వస్తే ఎలా? మహి మాటలు తనకి ఏ రకంగా అర్థమయ్యాయో తెలియదు కానీ ఒక్క క్షణం వెన్నులో వణుకు వచ్చింది మల్లికకి. ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు? కొంపతీసి నా గురించి నిజం తెలిసిపోయిందా ఏంటి? మల్లిక, ఆ సార్ చెప్పండి, నాకు అరగంటలో మౌలి డీటెయిల్స్ కావాలి సార్ అంటూ బిత్తరపోయి చూసింది. అప్పుడు కానీ అర్థం కాలేదు మల్లిక్కి మహి తనని పిఏగా ఎందుకు పెట్టుకున్నాడు. నిన్ను పిఏగా పెట్టుకుంది అంటూ అనుమానంగా చూసి, అవును మౌలి కోసమే, తెలుసుకోమని నిన్ననే చెప్పా, కానీ ఇంతవరకు నువ్వు తన ఇంటి అడ్రస్ తెలుసుకోలేదు. అందుకే నువ్వు ఆఫీస్ వర్క్ చేస్తూ మౌలి డీటెయిల్స్ తెలుసుకోవాలి, సరేనా? సరే సార్. సరే ఇంక వెళ్ళు అని మహి అనగానే మల్లిక కోపంగా బయటికి వచ్చింది. అప్పటి వరకు తన అందం చూసి తనను దగ్గర తీసుకున్న మహి మౌలిని చూడగానే తనని దూరం పెట్టడం, ఆమె కోసం డీటెయిల్స్ తీసుకోమని తనకి టైం ఇవ్వటం ఏ మాత్రకి మల్లికకి అసలు నచ్చలేదు. ఛా! ఇదొకటి నా ప్రాణానికి అనుకుని మహి ఇచ్చిన ప్రాజెక్ట్ వర్క్ చేస్తూనే తనలో తాను రగిలిపోయింది. లోపలున్న మహికి వర్క్ మీద అసలు ఇంట్రెస్ట్ రావటం లేదు. కళ్ళకి గాగుల్స్ పెట్టుకొని స్టైల్గా బయటికి వచ్చాడు. వర్క్ చేస్తున్న అందరూ మహిని చూసి లేచి నిలబడ్డారు. మీ వర్క్ మీరు చేసుకోండి అని మౌలిని చూశాడు. మౌలి అసలు మహిని చూడలేదు. మౌలి గారు ఎంతో రెస్పెక్ట్గా పిలిచాడు. మల్లిక ఆశ్చర్యంగా చూసింది. చెప్పండి సార్ అంటూ సీరియస్గా ముందుకు వచ్చి ఆఫీస్ ఏ టైంకి? టెన్కి సార్. మరి ఏ టైంకి వచ్చావు? సారీ సార్, ఈరోజు ఆఫీస్కి రావటం లేట్ అయింది. ఎందుకు లేట్ అయింది? కొంచెం తలనొప్పిగా ఉంది అని లేటుగా లేచాను, అందుకే లేట్ అయింది. లేట్ చేసింది కాకుండా వర్క్ చేయటం మానేసి ఫోన్ చూసుకుంటున్నావు. ఆఫీస్కే వచ్చింది ఫోన్ చూసుకోవటానికా లేదంటే ఇచ్చిన వర్క్ చేయటానికా? సీరియస్గా అడిగిన మహి మాటలకి మౌలి షాక్గా చూసింది. ఆఫీస్కి లేట్గా వచ్చింది కాకుండా ఫోన్ చూసుకుంటున్నావు కాబట్టి ఈరోజు ప్రాజెక్ట్ వర్క్ అంతా నువ్వే చేయాలి మల్లిక అంటూ గట్టిగా అరిచాడు. మహి స్టాఫ్ అందరూ భయంగా చూశారు. చెప్పండి సార్. మౌలికి ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వు అంటూ మల్లిక చేతిలో ఉన్న ఫైల్ లాక్కొని సీరియస్గా మౌలిని చూశాడు. మహి కావాలనే తన్ని అందరూ అవమానిస్తున్నాడని అర్థమైంది. ఈ వర్క్ నువ్వే కంప్లీట్ చేయాలి, ఎవరి హెల్ప్ తీసుకోకూడదు. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగు. సరే సార్ అని మౌలి ఫైల్ తీసుకుంది. మీరేంటి ఏదో సినిమా చూసినట్టు చూస్తున్నారు? ఇచ్చిన వర్క్ చేయండి, లేదంటే మీకు కూడా ఇలానే పనిష్మెంట్ ఉంటుంది అని మహి నేరుగా తన ఛాంబర్కి వెళ్ళాడు. ఎంత తెలివి వీడికి, వర్క్ నాకు ఇచ్చినట్టే ఇచ్చి మౌలికి ఇచ్చాడు. ఎందుకంటే ఆ వర్క్లో చాలా డౌట్ ఉన్నాయి. చీటికి మాటికి డౌట్స్ అడగటానికి మౌలి తన ఛాంబర్కి వస్తుంది అని ఈయనగారి తెలివి అనుకుని కోపంగా చైర్లో కూర్చుంది. ఫైల్ చూసిన మౌలికి అర్థమైంది మహి తనకి ప్రాజెక్ట్ వర్క్ ఎందుకు ఇచ్చాడో. కోపంగా పిడికిలు బిగించింది. ఎందుకు నా వెనకబడుతున్నాడు అనుకుని తనలో తానే కోపంగా రగిలిపోయింది. మౌలి, చెప్పు స్వప్న, బాధపడుతున్నావా? ఎందుకు బాధ? నాదే కదా, పైగా వర్క్ టైంలో ఫోన్ చూడటం తప్పే కదా. కానీ ఫోన్ చేతికిచ్చింది నేనే కదా. అనవసరంగా ఫోన్ చేతికిచ్చాను డ్రెస్ చూడమని, లేదంటే ఇంత ఇష్యూ జరిగేదే కాదు. నువ్వేం బాధపడకు, వర్క్ ఫాస్ట్గానే అయిపోతుంది. నేను హెల్ప్ చేస్తాను ఇటు ఇవ్వే. నువ్వెందుకు తనకి హెల్ప్ చేయటం? వర్క్ ఇచ్చింది నీకా తనకా? ముందుకు వచ్చి సీరియస్గా అడిగింది మల్లిక. అది నీ వర్క్ నువ్వు చూసుకో. మౌలి తన వర్క్ ఏదో తను చూసుకుంటుంది. ఇద్దరూ సోది చెప్పడం ఆపి బాస్ ఇచ్చిన వర్క్ చేయండి. లేదంటే మీ ఇద్దరి మీద నేనే కంప్లైంట్ ఇస్తాను. సారీ మల్లిక. స్వప్న నువ్వు వెళ్ళు. సరే అని స్వప్న వెళ్ళగానే మౌలిక మౌలి దగ్గరికి వచ్చి, ఏం చేస్తారు మీరు? మహేంద్ర సార్ కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటా. వెటకారమా? వెటకారం ఏంటి? మీరు అడిగిన దానికి సమాధానం ఇచ్చాను. హా, ఏంటి మౌలి ఈరోజు చాలా అందంగా ఉన్నావు, నీ పుట్టినరోజా? కాదు, మీరు ఇలానే ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తే సార్ ఇచ్చిన వర్క్ కంప్లీట్ చేయలేను, వెళ్తారా అని మౌలి అనగానే మల్లిక రొసరొసలాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చాలా సీరియస్గా వర్క్ చేస్తుంది. టైం కూడా చేయడం లేదు. పైగా లంచ్ కూడా చేయకుండా వర్క్ చేస్తూ డౌట్ వచ్చి తన వర్క్ ఆపింది. స్టార్టింగ్ నుండి డౌట్ వచ్చిన తన తెలివితేటలతో చాలా మటుకు వర్క్ చూసింది. వర్క్లో తేడా వచ్చినా మళ్ళీ మహేంద్రతో మాటలు పడాలని మౌలి తప్పక మహేంద్ర చాంబర్కి వెళ్ళింది. సీరియస్గా వర్క్ చేస్తున్న మహి లోపలికొచ్చిన మౌలిని చూసి గర్వంగా చూశాడు. ఏంటి చూడాలని వచ్చావా, లేదంటే వర్క్లో ఏమైనా డౌట్నా? వర్క్లో డౌట్ సార్. సరే అని చెప్పు చెప్పు అని మహి నవ్వుతూ మౌలిని చీరలో అతి దగ్గరగా ఆమె అందాన్ని చూస్తూ తనను తాను మైమర్చిపోయాడు. మౌలి డౌట్ చెప్తూ మహిని చూసింది. అతని చూపు తన హార్ట్ దగ్గర ఉండటం చూసి చిరాగ్గా మొహం పెట్టి, సార్ డౌట్ చెప్తారా లేదంటే మీరే వర్క్ చేస్తారా? డౌట్ ఎందుకు చెప్పను, చెప్తాను అంటూ మౌలికి వచ్చిన డౌట్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఏంటి అర్థమైందా? Thanks sir అంటూ మౌలి తన ఫైల్ ముందుకు వెళ్తుంటే నేను ఇంకా వెళ్ళమని చెప్పలేదే అంటాడు. మీరు ఇచ్చిన వర్క్ కంప్లీట్ చేయాలి సార్. చేద్దు కానీ బాస్ నువ్వా నేనా? మీరే. నేను అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వు. ఏంటి సార్? ఎక్కడుంటావు? ఎయిట్లో సార్. మీరు కూడా వస్తారా? కోపంగా అడిగింది. నీతో పడక సుఖం ఏట్లో ఏంటి, నరకంలో అయినా నాకు ఓకే అంటాడు. షటప్. కోపంలో కూడా ఎంత ముద్దుగా ఉన్నావు అంటే నీ లిప్స్ని ఇప్పుడే టచ్ చేయాలనుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాలుతాయి ఆవేశంగా అంది మౌలి. ఒక్క ఉదుటిన పైకి లేచి మౌలిని మీదకి లాక్కున్నాడు. ఏం చూసుకునే నీకంత పొగరు, ఎంత కావాలితే అంత డబ్బు ఇస్తాను అని చెప్తున్నా, ఎందుకు నా దగ్గరికి రావటం లేదు అంటాడు. వదులు అంటూ మహిని వెనక్కి నెట్టి కోపంగా చూసింది. నిన్ను చీరలో ఇంత అందం చూసాక ఛాలెంజ్ మర్చిపోతున్నాను తెలుసా? అసలు ఎవరికి పుట్టావే నువ్వు, ఎంత అందంగా పుట్టావు, మాటలు జాగ్రత్తగా రాని. షటాప్ అంటూ ముద్దుగా కసిరి రెండు పెదవుల్ని సన్నగా చేసి గాల్లో ముద్దు పెట్టాడు మహి. ఛీ అంటూ మౌలి కోపంగా బయటకు వచ్చి తన ప్లేస్లో కూర్చుంది. ఎక్కడ లేని కోపం, బాధ. ఈ ఆఫీస్లో పనిచేయటం చాలా కష్టం. మానేద్దామంటే స్వప్న ఊరుకోవటం లేదు. అసలు ఏం చేయాలని మౌలి ఆలోచిస్తూ ఉండగా తన కుటుంబం అంతా కళ్ళ ముందు కదిలేసరికి గిర్రు నీళ్ళు తిరిగాయి. ఒకప్పుడు తన జీవితంలో జరిగిన ఘటన గుర్తు చేసుకుని తనలో తానే బాధపడింది. లేదు, నేను ఇలా బలహీనపడకూడదు. అందరినీ వదులుకొని ఇంత దూరం ఎందుకు వచ్చాను? నా కాళ్ళ మీద నేను నిలబడాలనే కదా. కానీ ఎందుకు నా ఈ మహేంద్ర సార్కి నేను భయపడాలి? చూస్తాను ఎన్ని రోజులు ఇలా ప్రవర్తిస్తాడో అని వర్క్లో మునిగింది. లోపల చైర్లో కూర్చొని స్క్రీన్ మీద మౌలి రూపం చూసి అసలు ఎవరి అమ్మాయి, ఎందుకు పదే పదే తనని చూడాలనిపిస్తుంది, దీనికోసం ప్రియ దగ్గర కూడా అబద్ధం చెప్పానే అంటూ చెంప మీద చేయి వేసుకుని చిన్నగా విజిల్ చేశాడు. ఇంకా ఉంది.